హాయ్ హాయ్ జాను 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 ఎయ్ ఎయ్ అనకనగా ఎయ్ చిలక చిలక. అందరికి చూడండి చూడండి ఊరు చూడండి అందరు చూడండి. వాలేకుమ్ సలాం వాలేకుమ్ సలాం వాలేకుమ్ సలాం. वाह, कैसा है जानो? अच्छा है भैया। खैजू आएंगे तुम्हें कोई कई को आए क्या है మామూలు చిక్కే. వాలేకుమ్ సలాం. ఎట్లున్నావు అక్క? తస్లీం అక్క బాగున్నావు? జాను వటక్కాయలై వటక్కాయలై జాను తగ్గేదే లే ఎక్కనగా. వాహిదన్న సలాం అలైకుం. అల్హమ్దులిల్లా మామ. ఏంద్రా ఈగలు దోమలు నీకై ఇంటికి వచ్చి ఈగలు దోమలు త- తరుముకుంటానా, ఏం చేయాలా చెప్పు. क्या हुआ जाता नहीं क्या? नहीं जाना जाना నెక్స్ట్ మా ఏ ఏ మहीने లాస్ట్ में आता కువైట్. ఏం అయ్యా మామ సడన్గా ఇంటికి వటకాయలు? ఏం లే ముస్తఫా మామ, వస్తే ఊరికి అట్టా తిరుక్కోమదామని. సలాం అలైకుం. వాలేకుం సలాం వాలేకుం సలాం వాహిదన్న. క్యా హువా జాతాని? ఆ, నువ్వు బాగుండేవి కదరా దొంగన బట్ట ఏబిడి. నువ్వు బాగుండవు, నేను బాగుండబ్బా. చూడు మా ఊరు ఎట్టా కనపడతాను చూడు, ఇదే మా ఊరు. పెద్ద చూడండి బండి ఎత్తుకొని పోతాడు. అంతా ఓకే కదా? ఆ, అంతా ఓకే. ఆ, वो घर को क्या मामा समझ में आया नहीं जानो क्या यही हमारे घर हमारे घर में दुकान भी आता है मालूम मत या। అంతా ఓకే కదా? ఓకే మాము ముస్తఫా మాము టూ ఇయర్స్ होको जा तुम बोले ना क्या भी नहीं బాగా చుప్కే టైం పాస్ को. హా హాయ్ కోడలా సలాం అలైకుం. వాలేకుం సలాం. అదే ఇంటికి వెళ్తావా? నేను రానులే జాను, అయిపోయి సాల్. కువైట్కి నమస్కారం. तुम्हारा घर दिखाओ. हमारे घर है बा दुकान है हमको हमारे पेप्सी होना, कोल्ड ड्रिंक होना, थम्स अप होना, क्या होना बोल. हाय अब अब आता है या. ఏమి కోడలా అప్పుడే వెళ్ళిపోతున్నావు? సిగ్నల్ ఇప్పుడు వచ్చిందా?
సిగ్నల్ వచ్చిందా అన్న? నమస్తే నమస్తే, అందరూ రండి, లైవ్లోకి రండి. అష్రఫ్, కోన్ అష్రఫ్? హాయ్ అష్రఫ్ భాయ్, సలాం అలైకుం. ఆ, తిన్నావా? ఆ, తిన్నా తిన్నా. మీరు తిన్నారా? జాను లోడింగ్, జానుకే నెట్టులే నాకు చెప్తాడు. అష్రఫ్ హాయ్ హాయ్, సలాం అలైకుం. వచ్చింది వచ్చింది. వాహిద్ అన్నకు వచ్చిందంట. ఏమొచ్చింది వాహిద్ అన్న? ఆ, తిన్నా. ఏం తిన్నావు? ఏం కూర ఈరోజు? ఏం తిన్నావు? నేనా? అన్నము పప్పు తిన్నా. మీరు తిన్నారా? హాయ్ లేక్ బ్రో, నమస్తే నమస్తే. ఫైనల్లీ ఇండియా. ఎట్టున్నావు? బాగున్నావా? ఈ ఈ ఊర్లో ఎట్ట తెలుసా? ఈ ఈగలు దోమలు ఇవి వీటితోనే తలనొప్పి. మా ఊరు చూడండి, ఆ పచ్చని పొలాలు ఎక్క. ఎక్కడ ఉన్నారు? మా ఇంటికి వచ్చా, ఇంటికి వచ్చేసా బ్రో. ఇప్పుడు వస్తుంది. ఆ, లేదు జాను, మేరా బిఎస్ఎన్ఎల్ वो आया नहीं, क्या करना बोलो. ఇప్పుడు వస్తుంది. ఎగ్ కర్రీ. ఎక్కడ ఉన్నారు? ఇంట్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా బ్రో. వీడు నా ఫ్రెండ్ గాడు సాదేవా, పంచి కట్టుకొని పోతా చూడు వీడు. షాప్ చూపి, షాప్ చూపియాల? చిన్న షాప్ మాది, పెద్దదేంలే. ఇంకా హలో అష్రఫ్ భాయ్, సలాం అలైకుం. ఎక్కడ ఉన్నారు? ఇంట్లో ఉన్నా. ఎప్పుడు ఇంటికి వచ్చిన తరువాత ఏమి చేస్తావు? చేయాలా అన్న, ఇప్పుడే వచ్చినాం కదా, కొన్ని రోజులు బాగా తిని పనుకోవాలా, మళ్ళా చేద్దాం చేద్దాం ఏదో ఒకటి. ఇంకా కువైట్కి వెళ్ళ లేదు లేదు లక్ష్మి, వెళ్ళను. ఇంకా ఏంటి సమాచారం? సాల్ కువైట్కి మనకి రుణం తీరిపోయింది. Tata, see you, bye bye. Mohammed మామ, జానీ మామ, బాగుండవా? ఏమి ఏం లే లక్ష్మి, ఏం చేయాలా పోయి కువైట్కి? ఇంకా అందరూ బాగుండారు కదా? ఇదా మా అమ్మ కుడుతుంది కుట్టు మిషన్. మా అమ్మ టైలర్ పని చేస్తుంది, అన్నీ చేస్తుంది మా అమ్మ. బ్రో హాయ్ ఎండి జానీ వాయిదన్న, సలాం అలైకం. వాలేకం సలాం. జీకేబీ అన్నని కలువు. కలుస్తా కలుస్తా బ్రో. నేను వచ్చి మొన్ననే కదా, కొంచెం ఇది ఉండింది, కొంచెం ప్రాబ్లమ్, అది అది చూసుకునే దానికే సరిపోయింది టైం అంతా. కలుస్తా, ఒకరోజు వెళ్తా. शौकत अली का भाई? आ अच्छा अच्छा. बोलो भाई अशरफ भाई, कैसे हो? తిన్నా జానీ బ్రో you.
ఇంకా ఏంటి సమాచారం? అంతా బాగున్నారు కదా? ఇంకేం తిన్నావు లక్ష్మి? అష్రఫ్ బ్రదర్, జానీ మామ, వాహిద్ అన్న, జాను, ఇలియాక్ బ్రో, అంతా తిన్నారా? ఏంటి మొత్తం రచ్చ రచ్చ చేసావు ఏంటి కువైట్లో వచ్చేటప్పుడు? ఎవరు నేనా జానీ మామ? ఏమో నీ దయ. కువైట్ వెళ్ళారా ఇంకా? లేదు లేదు బ్రో, కువైట్కి మా సలాం చెప్పేసి వచ్చేసిన. నేను తినేసాను లక్ష్మీ సిస్టర్. ఏం తిన్నావు జానీ మామ? ఏం తిన్నావు? ఏంటి స్పెషల్ ఈరోజు? Okay okay. ఉమ్. Abdullah భోజనం చేసి వస్తా. ఆ, ఓకే వాయిదన్న, నేను కూడా పెట్టినా కాసేపు మనాల కోసం ఒక ఆ, జానీ మామ హైదరాబాదు ఆ, ఆగస్ట్ ఎండింగ్లో వస్తాం మామ. ఆగస్ట్ ఎండింగ్లో కానీ ఆగస్ట్ సెప్టెంబర్లో కానీ వస్తాం మామ. కడప సుబ్బమ్మ అక్క బాగున్నావు? సుబ్బమ్మ అక్క సండేకి రా హైదరాబాద్కి. చూ చూద్దాం జా- వాయి- వాహిద్ జానీ మామ. ఇక్కడ ఇక్కడ కూర్చుంటే ఈ ఆ పొలాల్లో నుండి ఈగలు దోమలన్నీ వచ్చేస్తున్నాయి ఇంట్లోకి. ఏం చేయాలా చెప్పు. ఇంకా ఏంటి మామ సంగతి? ఎలా ఉన్నావు అన్న? బాగున్నావా? ఇంటికి పోయినావా? అవునక్క, వచ్చినా నేను. వచ్చి కూడా త్రీ డేస్ అయిందక్క. की अशरफ कहेगा की ब्रदर, खाना हो गया तुम्हारा? अभी नहीं खाए. పార్టీ చేద్దాం అందరూ కలిసి, రంజిత్కి కూడా కలుద్దాం. ఓకే మామ, తప్పకుండా. హాయ్ షేక్ షా మాము, సలాం అలైకుం. అందరికీ నమస్కారం. Welcome welcome. Hi Sheikh Shah, తగ్గిందా మామ? షేక్ షా మామ హెల్త్ ఎలాగుంది? బాగుందా నీకు ఇప్పుడు? ఎట్లున్నాయి దెబ్బలు? Okay okay. ఇంకా ఏంటి మామ సంగతి? ఈ కుక్కలు చూడు, దీని అక్క కుక్క. ఏయ్ షేక్ షా బ్రదర్ హాయ్, తిన్నావా? ఆహా పర్లేదు మామ కొంచెం. ఓకే మామ. పోతా ఉన్నావా లేదా హాస్పిటల్కి? ఏమైంది షేక్ షా? ఆడ ఏదో కుక్క దూరేసి పడినాడు పాపం. ఇంకా పల్లెలంటే చెప్పాల, కుక్కలు మస్తు ఉంటాయి, దూరేస్తాయి, ఏం చేద్దాం. ఆ, ఇంకా మామ ఏంటి అందరూ అంతా బాగున్నారు కదా? చూడండి క్లైమేట్ ఎలా ఉందో ఇండియాలో అంతా. చూడు అంటికాయలు, ఆ పక్క పచ్చని పొలాలు. ఆ, ఓకే మాము, మళ్ళీ ఓకే మాము, ఓకే మాము, బాయ్ బాయ్ మాము, take care. Okay, thank you so much మాము లైవ్కి వచ్చిన దానికి. ఆ, అయ్యో ఇప్పుడు ఎలా ఉంది శిక్ష? పర్లేదు, తగిలి కూడా పాపం దగ్గర దగ్గర ఒక నెల అయిపోలే, ఒక నెల కాదు, ఒక ఇరవై రోజుల పైన అవుతుంది. హలో.